మా ఇంటికి వచ్చి అన్ని తాకట్లు ఈ అమ్మ తాకట్లు చెప్పి మా అమ్మకు మా ఇంటికి
అమ్మ చీరలో నేర్చుకుంటా పోయి దబా ఇంటికాడ పెట్టొచ్చిన. అమ్మ ఎంత లొల్లి పెడతారు అమ్మాయిలు ఇంట్లో, గయ్య గయ్యగా లొల్లి పెడతారా? ఇంతకన్నా తీసుకోపోతూ ఉంటారు. ఎవరు లేరుగా, దెబ్బ దెబ్బ తీసుకో ఇంట్లో పెడతా.
నీ సంగతి చెప్పిస్తా రాని మా అమ్మ. ఓ అమ్మ, మనము లేని చూసి చీర కొనుక్కొచ్చుకుందే, కొనుక్కొని దమ్మ దమ్మ అర్రలో పెట్టుకుంటుంది.
ఇంకొస్తుందా?
మనం మరి చీర ఏ పైసలు ఎడదేస్తుంది ఏం కదా? ఆమె సంగతి ఏం చెప్తావో చెప్పమ్మా.
చూసినావా?
చూసిన దొంగతనం కూడా ఉరుకుతుంది, అర్రలో పెట్టుకుంటుంది.
అమ్మా
చీర చూపిస్తుందా నేను? ఓ కొనుక్కొచ్చుకొని ఇది 2000 3000 చీరే, మరి పైసలు ఎడదేస్తుంది ఏం కథ?
వామ్మో, మంచి చీరలు తెచ్చుకుందిరా. మంచిగా ఇక మొగడు ఇస్తుండా?
అమ్మ ఒక్కటి కాదు రెండు తెచ్చింది.
ఇక ఇచ్చిండు, రెండు చీరలు తెచ్చింది.
ఇగో ఓ అమ్మ, ఇక నీ సంసారం బాగానే అవుతుంది అమ్మ, నీ కోడలు చూసాకదన్నానికి.
నీకు ఇక
రెండు చీరలా?
రెండు చీరలు మంచిగా తెచ్చింది. ఇక ఆయనకు వచ్చినాక చెప్పాలి, ఇట్లా చేసి దాన్ని ఏర్పడేయాలి, అట్లా అయితేనే ఉంటుంది.
మేమైతే కొనుక్కో కూడా కొనుక్కో ఇట్లా.
ఇంత
ఎప్పటి పెట్టినవే నువ్వు? నీ కోడలికి తీర పైసలు ఇస్తున్నావు.
నేను ఇచ్చినాను, అది అది ఎట్లా తెచ్చుకుంటుందో, ఎట్లా తెచ్చుకుందో.
మాకేమో చీరలు కొని అంటే అస్సలు పైసలు లేవు బిడ్డ అని పని చేపిస్తున్నావు. నీ చీరలేమో, నీ కోడలేమో సోకు సోకు చీరలు ఒక్కొక్కటి 2000 3000 చీరే.
నేను తెచ్చు, ఎట్లా తెచ్చింది చూడు దొంగతనం.
చెప్దాంపా. చీరలు ఇచ్చేయాలి దాన్ని మొత్తం దుకాణం పోనికి ఇచ్చిరాలి దెబ్బకే.
ఏ ఉన్నావా? ఇక రా. ఏది
చీరలు కొనుక్కొచ్చుకుంటా.
అవి నాయి కావు,
నీకు పైసలు ఎక్కడికెళ్ళి వచ్చినాయి? మా అమ్మని కాదని ఏం కాదని ఒక్కొక్కటి 2000 చీరలు రెండు తెచ్చుకుంటారు వాళ్ళని.
అవి నాయి కావు. గా భాగ్యం వాళ్ళ కోడలు చూస్తా అని ఇచ్చింది, దాచిపెట్టేయని. ఊరికే
గాల కోడలి నువ్వెట్లా తెచ్చుకుంటావా అమ్మా?
చూస్తా అంటే నేను తెచ్చి ఇంట్లో కాయ పెట్టిన. అవి నాయని మీరు అనుకుంటున్నారు.
ఏం కాదు, నువ్వే కొనుక్కొచ్చుకున్నావు.
నువ్వు చూసినావా? నువ్వు చూసినావా?
నువ్వు పట్టుకొని వస్తుంటే నేను చూసి, నువ్వు ఇంత కష్టం చేస్తేనే మా అమ్మ ఎన్నడో 500 600 చీర పెట్టలేదు, నీకేమో 2000 2000 చీరలు.
మరి కొంటే ఏందమ్మా ఊకే రెండు చీరలు చిరిగిపోయిన చీరలు ఉన్నాయి, ఒక్క చీర కొనగానే లొల్లి పెడుతురు మీరు.
లొల్లి పెడితే ఇంట్లో వండుకొని ఎడికెళ్ళి వస్తాయి అమ్మ పైసలు?
ఒక అమ్మ రెండే చీరలు ఉన్నాయి, ఎన్నడన్నా మీ అమ్మ కొనిచ్చిందా ముఖానికి?
పని అయితే శాత పని అయితే శాత కాదు కానీ సోకు సోకు చీరలు కట్టుకొని ఇంటికాడ వండుకుంటావు.
ఎన్నడైనా కట్టుకున్నా నాకు సోకు సోకు. రెండు చీరలు కొనంగానే ఇగో చినిగిపోయిన చీరలు పట్టుకొని ఊరికే ఎలాడబడుతున్నా. రెండు చీరలు కొనంగానే ఏమవుతుంది? మా అమ్మ ఇచ్చే పైసలు నువ్వు ఇచ్చినావా?
నా పిల్లలు కొనిచ్చిందా? నా పిల్లలు చేసిందా? ఏడికెళ్ళి కొనిస్తున్నావు? ఏడికెళ్ళి కొన్నావు నువ్వు?
నీ పైసలు అయితే కావు, మా అమ్మ ఇచ్చిన పైసలే.
నా పైసలు కాకుంటే పోరగాని పైసలు అన్నీ అన్నీ చేస్తున్నావు.
ఆ పోరగాని పైసలు నేను ఇచ్చిన నాకు.
ఇది ఆహా, పుట్లాలు పెడితే పైసలు అన్నీ తెగుతుంది, దొబ్బుతున్నావు.
ఆడు పొట్లాల మీద తమ్ముడు రాగానే దొబ్బుతుంది, ఈ చీరలన్నీ కొనుక్కొస్తుంది. ఇక
ఇక అన్ని చీరలన్నీ కొనుక్కుంటే ఇల్లు మొత్తం చీరలే అమ్మ.
ఈ రోజు
ఈ నాయ కావంటే నువ్వు
ఎవరు చేస్తే ఎవరు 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 ఏది కొనుక్కొని నిన్ను ఏది కొనుక్కొని ఇయ్యా
ఏది కొనుక్కొని ఇంకెన్నడమ్మా నీ ముఖాన్ని కొనిచ్చేది?
ఏలు పడేస్తే నువ్వు నువ్వు వేరే చేసుకోపా.
ఏ పడేప ఊగారట చీరలు బాగా.
ఏలు పడేస్తేనే బాగుంటుందా? అట్లయితేనే వింటావు.
రాదు. ఆ వడ్లన్నీ వాన వచ్చి మొక్క రేగి అంత మొలకొస్తుంది, మంచిగా తింటుంది పంటుంది.
ఆ పని చేత కాదు.
ఏమో లొల్లి పెడతారు.
ఎప్పుడు నిమ్మలంగా ఉండని సాదమ్మ ఆమె దొరసాని కొనుక్కొచ్చింది.
ఆ,
దమ్మ దమ్మ మేము ఉన్నామా లేమా అని అర్రలో పెట్టుకుంటుంది.
ఆ.
ఇక నేను చూసిన, చూసి 2000కు ఒక్క చీరే ఎందుకు ఆమెకు చెప్పు ఉంది.
2000కు వస్తుంది. ఆ.
ఎక్కడిది చీరలు ఏం కథ అని ఎందుకు కొనుక్కొచ్చినావా అంటే భాగ్యమ్మల కోడలిది చూస్తాని అంటే తెచ్చిన అని చెప్తుంది పక్కింటి వాళ్ళ మీద.
అన్నమా మొన్నది
ఇదేమో ఎడ్డి పాసుది, ఏ తెలివి అనమంటే అంటే తినమంటే తింటుంది, ఏది పట్టించుకోదు.
మొన్న వచ్చినాయి చీరలు.
బాగా బాగా దీని తెలివి చూసింది మంచిగా.
మొన్న వచ్చినాయి చీరలు వస్తే ఆమె ఆ భాగ్యమ్మ వాళ్ళ కోడలు ఈమె చూసింది, ఈమె రెండు తీసుకుంది.
రెండు తీసుకుంది, నేను తీసుకోలే అని చెప్తుంది.
తీసుకుంది, ఆమె తీసుకుందా మరి తీసుకుని ఆపోయింది.
అంటలేదు, నేను నాయి కావు అని చెప్తుంది.
ఒక చీరకు 2000 అంట, ఒక చీర 13,000 ఏమో అన్నది.
ఇక గిన్ని పైసలు పెట్టి ఇక మా తమ్ముడు బొట్లు అదేంది లారీ పోతాడు. ఇక రాగానే పెళ్ళాన్ని చూడంగానే చప్పుడు అంటుంటాడు, పైసలన్నీ ఆమెకి ఇస్తాడు.
ఉమ్. ఈమె ఇంట్లోనే ఉంటుంది, ఏం చేస్తా చూస్తా చూడదా?
ఇంత తినమంటే తింటుంది, సప్పుడు అంటుంటుంది.
చేస్తూనే ఉన్నా.
వరుతనేమో కయ్య కయ్య వరుతుంది, ఏం వరుదో ఏమో.
ఆ, గంత గని పైసలు పెట్టించుకోరాదు
ఆడ వడ్లన్నీ ఖరాబ్ అవుతున్నాయిరా, కూలి మనుషులు పెడితే నానబెట్టిర్రు, అన్నీ ఖరాబ్ అయినాయి.
నాని. ఆ,
ఈమె శాత కాదు, ఆమెకు శాత కాదు. మందిని చూడమంటే పైసలు అవుతున్నాయి కానీ చేస్తలేదు.
ఎవరు చేస్తారు మంది? తక్కువ ఆనబడుతుంది, ఆనబడి నష్టం అవుతుంది అమ్మ, వెళ్తుండొచ్చు అమ్మ.
మొలకలు అవుతున్నాయి.
కానమ్మా గిద్ది జాకెట్లు 5 తీసుకుంది.
అన్ని గట్ల దొంగ శాతలు చేస్తుంది.
చీరలు తీసుకుంటది.
ఇంటి పక్కల వాళ్ళు కూడా నేర్పిస్తాటుర్రమ్మ.
ఏమో ఇంటి పక్కన మేమైతే బాగా తెలియదు తల్లి. నేనే ఇద్దరికి వెళ్ళే వరకల్లా ఏ తీర అంటే చీరలు అని జాకెట్లు అమ్మితే జాకెట్లు తీసుకుంటుంది. ఏది కొనిస్తుంది ఆమె? ఏది కొనియదు తల్లి.
ఇక ఆమె సోకులు సోకులు పడుతుంది.
మొన్న నైటీలు కూడా తీసుకుంది.
అయ్యా దానికెందుకు నైటీలు?
ఏమో నైటీలు తీసుకుంటుంది, దాచిపెట్టుకుంది. మరి నీకు చూస్తే తిడుతుందా చెప్పకక్క అన్నది.
నీకా?
నేనేం చెప్తా అని అన్న.
ఇప్పుడు చెప్తున్నావుగా, నువ్వు తాకట్ల దానిగా ఉన్నట్టు.
చెప్పిందంత తప్ప?
అవును మరి.
నువ్వే తిడుతున్నావు అని.
అటు ఇటు చెప్తావు, మంచిగానే ఉన్నావు నువ్వు తాకట్లవి అటు ఇటు చెప్తావు.
నాకేం రావు తల్లి.
మళ్ళీ మేమన్నది ఆమెకు చెప్పు. మళ్ళీ అటే కూర్చుంటావు, ఏది పట్టించుకోవు. ఎట్లా వస్తుందా నీకు తెలివి? ఆ?
నేనేం పాప చెప్తే నా మీదనే పూసుకొస్తుర్రా మీరు? భలే మంచోళ్ళే అమ్మ.
ఏం చేస్తాం మరి?
ఏం చేస్తావు మరి అంటివి? ఓ ఎన్నడన్నా 10 రూపాయలు నా బిడ్డకి ఇస్తాను, ఇస్తావా నువ్వేమన్నా? నా కోడలే మంచిదమ్మా అంటే నీకు మంచిగా చేస్తుంది.
ఏం గట్టిగానే చేస్తుందంట కోడలు. మా కోడలు మంచిగా చేస్తుంది, ఏం తీరదంటది,
అగో ఈ మధ్య చేసి చీరలు కొంటుంది కానీ రెండు గిన్నెలు దానికి అలా వండుకొని తినమని.
తింది మంచిగా చేస్తుంది.
అప్పుడు చీరలు వస్తాయి, రైకలు వస్తాయి, ఏడికెళ్ళి వస్తుందో నైటీలు అంటే ఆమెకి ఇంకా
రెండే గిన్నెలు ఇస్తారు.
మరిగా అంతే. ఇంకేడున్నాయి? అమ్మగారు పెట్టినారమ్మా గిన్నెలు? పెట్టినారు గిన్నెలు.
పెట్టకున్నా రెండు ఐ రెండు ఐ రెండు ఇయ్యిర్రి.
ఓ ఇంకా ఇంకా గిన్నెలు చెంబులు బగోన్లు పెడితే ఇంకా ఏడ కూర్చున్నావు?
ఆయన కూడా చేస్తా.
ఇంకేం తేకున్నా కానీ ఇవంతా ఈ నాడిస్తుంది.
కొనుక్కొని తినని ఇవన్నీ కొనుక్కుంటుంటే ఏం చేస్తారు పోరడు? నన్ను ఆగం చేస్తుంది. ఏదో మంచిది మంచిది అనుకుంటామంటే నన్ను ఆగం చేస్తుంది. ఏది కూడా నీయకుండా.
కాదు, జాయి గాగిన్నెలే పెట్టారా అమ్మగారు?
ఈ గిన్నెలో పెట్టినప్పుడు ఎక్కడ ఏమున్నాయి?
నువ్వు బంగారు కోడలు
ఏం మంచిది అనుకుంటే దానికి గిన్నెలో కూడా వేసి చేస్తున్నా. దానికి తోటలో పోరగాన్ని ఆగం చేస్తుంటే నన్ను ఆగమాగ మంచిది మంచిది అంటే నా మళ్ళీ చూడు, మంచిది మంచిది అంటే కొంచెం మంచి చేసింది.
ఏమేమి ఇస్తావు అయ్యి?
ఏమైనా చీరలు తెచ్చుకుంటే అవి తెచ్చుకుంటే ఏదైనా పోనీయది. నేనేం చేస్తున్నా? నీ పొద్దున కట్టాన్ని పోయేసి.
ఇగో ఇవన్నీ వదలకు కానీ ఒక ఎన్ని బియ్యం ఉన్నాయి చూసి 50 కిలోలు వెయ్యి.
ఇప్పుడు లేవు 50 కిలోలు. ఇప్పుడు ఉన్నవాడు ఉన్న దగ్గర ఇది పోయి వేస్తా. ఇప్పుడు లేవు.
ఎన్ని వేస్తావు మరి ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పుడు వండుకొని తింటా. నా చేతి పెడుతున్నా, నా 2 చేతులు బియ్యం పెడుతున్నా.
చీర అమ్మ చీర పెడతారు. ఓ అమ్మ, నన్ను తిడతాంటారు ఎవరన్నా.
రేపు పెడతా ఎల్లుండి తెచ్చినాక. ఇవి లేవు. ఇస్తున్నా అమ్మాయి 2 5 4 రోజులు అయినాక ఇస్తా అంటున్నా. ఎవరో బియ్యం కూడా పోయారు. గిన్నె తెచ్చి అక్కడ వాడేస్తారు.
ఓ ఒకళ్ళు చేసిర్రు అని తిడతారక్క.
ఏం చేద్దాం మరి? లేవు ఇప్పుడు. నీ పెళ్ళాం గిట్ట చేస్తుంది అయ్యా, మీరు మీరు వండుకొని తినండి అని ఇచ్చిన.
ఆడవిళ్ళకి చెప్పినవా? ఆడవిళ్ళకి
ఆర్మీలో కూడా చెప్పిన, గిట్ట చేస్తున్నా పోస్తున్నా నేను.
అట్లనే ఆశపడుతుంది, ఏరు పడుతుంది అంటే మా ఊళ్ళు.
ఏ పడితేనే ఏం పెడతారు? నేను నువ్వు ఉన్నాక ఏం పెడతారు? ఆడబిడ్డకు ఆడ పెడతారు అన్నీ.
నువ్వే రారా, ఎన్ని రోజులున్నా ఏరు పడేది తప్పది.
ఏంది?
గో మీ అత్త సీరియల్ అది ఖర్చు పెడుతున్నావటగానే అడ్డగోలుగా.
ఆ.
ఇక ఏరు పడేసింది, వండుకొని తిని.
కాదు, లోకం మీద ఏదన్నా ఉందా? రెండు చీరలు కొంటే ఏరు పడేస్తా అనుకుందా?
ఏం ఆమెకు వాళ్ళు చెప్తారు, మీ ఆడపిల్ల కూడా వచ్చి తిట్టిపోయిందంట అమ్మ. ఇక పక్క వాళ్ళనే అంటుంది.
ఏరు పడేస్తే ఇక మళ్ళీ నా జోలికి రావద్దు, నా వార్తకు రావద్దు. నేను ఎన్ని కొన్నా ఏం కొన్నా నా తెరవే రావద్దు ఇక.
ఎన్ని రోజులున్నా ఏరు తప్పది. ఎన్ని రోజులున్నా ఏరు తప్పదు. ఆ చెల్లె ఏరు తప్పదు. ఆ రూమ్లో పెట్టుకో, ఆ రూమ్ ఆమదంట, అందులో పెట్టుకో.
ఏ రూమ్ అమ్మ అది?
అది ఆమెదంట.
ఇంకా ఆమె రూమ్ ఉందా?
రూము ఈయనే కొనుక్కుంటా.
అయ్యో ఆడపిల్లకి చెప్తుంది అన్నీ, ఏమనకే ఇప్పుడు వేరు పడుతుంటే.
చెప్పుకొని భయం అవుతుంది ఆమె చెప్పుకుంటే ఏమన్నా జిక్కిరి లేకుండా ఇదే నిమ్మతం.
నా
నిమ్మతే అక్కడ ఏదన్నా తెచ్చి తెస్తాడు, చూస్తుంది మీ అత్త గులుతుంది. ఇప్పుడు ఏది కొనుక్కున్నా ఏం కట్టి
కొడుకు తెస్తే పలిగిపోతుంది కట్టం చేసి అన్న కట్టం నిమ్మతమైన తల్లి ఇలా బాధ లేకుండా.
నాకు మళ్ళా
గిట్ట పడతారమ్మ, ఏడుసుకుంటాం చూసుకుంటాం. ఆమె ఏం పడితేనేమో ఆమె నిమ్మతం అవుతుంది.
అప్పటి కాలం ఏమైనా ఏడువ ఎందుకు ఏడుస్తారు? ఏమి ఏడవరు. ఇప్పుడు ఎప్పుడు ఏడు పడతారో.
ఏమనకు మీ అత్త కోపం వస్తే జుట్టు బయటకు ఉంటే మారి మంచి.
ఆమె జోలే వద్దు, ఇక ఆమె జోలొద్దు, ఆమె వార్తొద్దు, ఆమె ముచ్చటొద్దు.
ఎప్పుడైనా కూర తెచ్చుకు తింటాయి ఏరు పడతారు మరి.
వేస్తా ఇంకా ఆమె కూర.
ఇప్పుడే వస్తున్నావారా?
ఇప్పుడే వస్తున్నా.
ఇప్పుడే వచ్చింది అమ్మ, ఏర్పాడేస్తున్నా అంటే వచ్చింది ఇంటికి.
ఇంకేమొచ్చింది అమ్మ, ఈమెతో ఎంత కష్టం ఉందో దేవుడా నారాయణ. ఇప్పుడే వస్తున్నావా అక్క?
ఇప్పుడే వచ్చిన. కేతక్క ఫోన్ చేసింది, ఏరు వస్తున్నా అని.
ఎందుకు
ఏరు వస్తుందంటగా నీకు, అందుకనే మీ
చెప్పినావా అమ్మ నువ్వు ఫోన్ చేసి? ఊకుగానే ఒక్క చీర కొంటే ఏరు పడేసిందమ్మ చెప్పు. ఇక మరి ఏం చెప్తారో ఏం కథనో మీ అమ్మ వామ్మో, మీ అమ్మతో ఏగలేక పోతున్నా.
కాదు, నువ్వు తిని సపరాంటి ఇంటికాడ ఉండేదాన్ని ఉండక 2000 చీర 3000 చీర ఆ జాకెట్లు కొన్నవంట, నైటీలు కొన్నవంట.
నైటీలో కూడా చెప్పే, నైటీలో భాగవతం కూడా చెప్పిరి.
నీకే నెల రోజులలో 10,000 ఖర్చు పెట్టినవంట. ఆ ఇంటి పక్కల ఆమె ఆ కేతక్కనే చెప్పింది, ఈమెనే.
వామ్మో నాకు వచ్చింది బాధ మా అన్నం పెడితే
కేతక్క నైటీలు కొన్నది కూడా చెప్తావా? కేతక్క నైటీలు కొన్నది, నైటీలు తిన్నది పైన అన్ని చెప్పపోయినందుకే ఉన్నా. నైటీలు కొనక ముందుకే నైటీలు కొన్నదట్టి బాగానే పోయేస్తున్నావు.
బాత్రూమ్ వస్తుంది చెల్లిపోయేస్తా.
ఏంటమ్మా నువ్వు అయ్యేది?
ఏంది తాకట్టు పెట్టినట్టు
లేదు తాకట బాగానే పెట్టినట్టున్నావు.
నేనేం పెట్టిన చెల్లె?
అవును మరి, మా మర్దల గురించి అన్ని తాకట్లు పెట్టి మా అమ్మకి చెప్పి ఇద్దరు పొత్తుల ఏరు పడేసినారు.
నేను నైటీలే కొనలే, నైటీలు కొన్నా అని చెప్తుండు.
పెట్టినా నేను చెప్పలే తల్లి, నైటీలు కూడా చెప్పలే.
మొన్న చెప్తుందా నాకు?
మొన్న నీకు చెప్పినా నా చెవులు నీ చెవులు తిన్న వచ్చిన పక్క ఆమె చెప్పలేదమ్మా.
ఏ పక్కలయ్యి బాగానే ఉన్నట్టు
బాగానే అమ్మ నేను ఊరికే
మా ఇంటికి వచ్చి అన్ని తాకట్లు చెప్పి, ఈ అమ్మ తాకట్లు చెప్పి మా అమ్మకు
బాగానే ఉన్నాయి.
మా ఇంట్లో తిట్టద్దు. లేని
లేదు తాకడ పెడతావా అమ్మ? వచ్చి మంచిగా ఉన్న వాళ్ళని పంచాయి బాగా పెట్టిస్తుంది మీ అమ్మ.
ఊకోవే ప్రేమలత ఏమనుకోకు.
మీ అమ్మతో
ఆ దానివల్ల కేతమ్మ వల్లే నిన్ను ఏర్వాడేపించి మాటలన్నీ తిట్టిన అట్లా పెడితే ఊకో, నేను అమ్మకి చెప్తా మళ్ళీ వండుకొని తిందు. ఇల్లాకనే వచ్చిన ఆ కేతమ్మ మాటలు పట్టుకొని ప్రేమలతని తిట్లు తిట్లు తిట్టి ఏర్పడేసినామంటే కానీ ఆ తాకట్లన్నీ నాకు మీ మరదలు చీరలు కొంటది, రైకలు కొంటది, అదేంటిది నైటీలు కొంటది అని నాకు చెప్తుంది.
మరి ఏం వాడేసిన
నీకు అట్లా ఇట్లా నీకు చెప్పి నువ్వు ఏర్పడేసివి.
నేను రాను.
దాని మాటలు పట్టుకొని దీన్ని తిట్టకు నువ్వు.
మరి మన రామంతి నేనే రామంతి రామన్న దాన్ని కొడతారా? చెప్పింది ఎందుకు కొడతారు?
కొడతాం మరి తాకట్లు పెట్టి నీ ఇల్లాగం
మరి ఇలా రామని నేనే అంటే దాన్ని కొట్టరా?
బాగానే అన్నావు కానీ లొల్లి పెట్టకు, దాని మాటలు పట్టుకోకు, మంచిగా ఇద్దరు వండుకొని తిందురు.
కొట్టొద్దు. మరి నన్ను దెబ్బలు కొడతారా అట్లా?
బాగానే కొట్టినావు.
కొట్టొద్దు.
ఇప్పుడు దాని మీరు ఏర్పడుతున్నారు నాకు తెలియనే తెలియదా, అదే నాకు ఫోన్ చేసి పిలిచింది.
మరి అది నేనే రామంటి దాన్ని. అది చెప్పే మళ్ళీ కొడతారా మీరు?
దాని మాటలు పట్టుకొని ఇక్కడ పుల్ల అక్కడ పెడుతుంది, అక్కడ పుల్ల ఇక్కడ పెడుతుంది.
ఏమో పెట్టిందో మరి అది మరి గిట్ల కాదని తిట్టాలా కొడతారా?
ఒకళ్ళు కొడితేనే ఇంకోటి
నువ్వెట్లా నమ్మినావమ్మా పెట్టింది
అట్లా కొడతారా?
ఇంకో ఇట్లా అని దాన్ని ఒకసారి కొడితేనే ఇంకోటి కూడా అమ్మో నడుమ.
అంటున్నావు?
మరి అసోంటిది కాకుండా అవి
ఏదైనా మన ఇంటోళ్ళు మంచిగా ఉండాలి.
మంచిదాన్ని చూసి అసోంటిది కాదని
మంది మాటలు పట్టుకోకే నువ్వు ఊకే.
నేను
దానికి సపరేట్ కొన్న బిడ్డ నిమ్మలంగా చెప్పి మంచిగా వండుకొని తినుర్రి ఊకే.
మంచిదాన్ని నేను తీసుకొచ్చి అట్లా అన్నది ఇది మంచిదాన్ని
బాగా తీసుకొచ్చినావు, ఎవ్వడు పడితే అన్న మాటలు వింటావు నువ్వు కూడా.
రామంటే దాన్ని కొడతారు. కొట్టొద్దు అట్లా. అయితే వాళ్ళు ఏమనుకుంటారు?
ఎవడమ్మా అనేది మళ్ళీ ఇంట్లోకి రాదు, కాలు పెట్టదు, నూకేసిన ఆడ మళ్ళీ వస్తా అది తెలివి కలది అయితే.
అట్లా నువ్వు చేస్తారా? ఏమనుకుంటారు?
బాగానే కానీ పో నువ్వు కూడా.